దుర్గా టిఫిన్స్ అండ్ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, సాయిబాబా గుడి పక్కన, నాయుడుపేట. ఇక్కడ అతి తక్కువకే టిఫిన్ దొరుకుతుందండి. చూడండి, మూడు ఇడ్లీ 20 రూపాయలు మాత్రమే. చాలా పెద్దగా ఉన్నాయి ఇడ్లీలు. చూడండి ఎంత ఉన్నాయో. దాదాపు ఇదే ఇడ్లీ అయితే బయట 10 రూపాయలు లెక్కన తీసుకుంటారు, ఇంకా ఎక్కువే కూడా ఉండొచ్చు. ఈరోజు నేను ఇడ్లీ, ఒక కప్పు చికెన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ గుడ్డు దోశ 10 రూపాయలు మాత్రమే. ఈ గుడ్డు దోశ పాటు కాంబినేషన్ ఏదైనా తీసుకోవాలి. ఒక గుడ్డు దోశ, ఒక సాదా దోశ, ఒక గుడ్డు దోశ, ఆనియన్ దోశ, గుడ్డు దోశ, ఇడ్లీ కానీ, వడ కానీ, బోండా కానీ, పూరి కానీ ఏది తీసుకున్నా కాంబినేషన్తో పాటు మీకు గుడ్డు దోశ 10 రూపాయలకే లభిస్తుంది ఇక్కడ. చూడండి. అలాగే మధ్యాహ్నం పూట భోజనం 60 రూపాయలు మాత్రమే ప్లేట్ మీల్స్. బిర్యానీ 100 రూపాయల లోపలే ఉంటుందండి, 99 రూపాయలు మాత్రమే. Evening chicken fried rice, egg fried rice, gobi fried rice, paneer fried rice, noodles, అలాగే నూడిల్స్ బిర్యానీ ఉంటుంది. చపాతీ, పరోటా కూడా దొరుకుతుంది ఈవినింగ్ పూట. ఓన్లీ వెజిటేరియన్ టిఫిన్ మాత్రమే దొరుకుతుంది ఈవినింగ్ టైంలో. మార్నింగ్ టైంలో మాత్రం నాన్ వెజ్ టిఫిన్ అయితే ఉంటుంది. ఈవినింగ్ టైం మాత్రం ఓన్లీ వెజ్ టిఫిన్. చూడండి, నేను 20 రూపాయలకి ఇడ్లీ పెట్టుకున్నాను. అలాగే రెండు గుడ్డు దోశ వచ్చినాయి 20 రూపాయలకి. దాంతోపాటు చికెన్ తీసుకుని 40 రూపాయల కప్పు. తాళ్ళప్ప కట్టి చికెన్ అంటారు దీన్ని. బుధవారం, శుక్రవారం, ఆదివారం పూట అందుబాటులో ఉంటుంది. కప్పు 40 రూపాయలు మాత్రమే. అలాగే చట్నీ, సాంబార్ అన్లిమిటెడ్, ఎంతైనా వేసుకోవచ్చు. జనం చూడండి ఎంత.